మన ఫామ్లో చివరిగా గోంగూర హార్వెస్ట్ చేసి వాటి నుంచి కలెక్ట్ చేస్తున్న సీడ్స్ అండి ఇవి. ఎందుకండి ఇవన్నీ సీడ్సే. ఇవి వచ్చేసి నార్మల్ తోటకూర. ఇదిగోండి సీడ్స్, బ్లాక్ బ్లాక్గా కనిపిస్తున్నవన్నీ సీడ్సే. చిక్కుడుకాయ సీడ్స్, ఇవి కూడా మన ఫామ్లో హార్వెస్ట్ చేసి దాచిపెట్టిన సీడ్స్. ఇది చెట్టు బెండ. ఇంకా ఉన్న సీడ్స్ ఇదొక్కటి చాలు అని చెప్పేసి చిన్న కాయ తెచ్చాను. ఇది వచ్చేసి నాటు గోంగూర సీడ్స్. రకంగా నేను ఇంకా సీడ్స్ కొనకుండా ఇలాగే సేవ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మన ఫామ్లో ఈరోజు చిన్ని హార్వెస్ట్ ఉంది, హార్వెస్ట్ కూడా చేద్దాం ఈరోజు. కొన్ని వస్తూనే ఉంటాయి. పచ్చిమిర్చి కొన్ని ఉన్నాయి. వంకాయలు అయితే రెండు రోజులకు ఒకసారి వస్తూనే ఉన్నాయి హార్వెస్ట్కి. కొంచెం లేతకున్నవే కావాలని హార్వెస్ట్ చేస్తున్నాను కొన్ని, ఎందుకంటే అవి ఫ్రై చేసుకోవడానికి బాగున్నాయి. రంజాన్ నెల కదండి, రోజా ఉంటున్నాం కదా, సో ఉపవాసాల్లో అర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి తింటాం కనుక కొంచెం ఇవి బ్రింజల్స్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉండిద్ది. చేసే కొద్దీ హార్వెస్ట్ చేయాలనిపించింది. వంకాయలు అయితే అంత పిచ్చి కాపు వస్తుందన్నమాట. రీసెంట్గా హార్వెస్ట్ చేశాను కదా ముదిరిపోయినవి ఒక టబ్బు వంకాయలు, వాటితో అయితే పచ్చడి కూడా పట్టానండి. మళ్ళీ టమాటాలు హార్వెస్ట్ చేయడానికి అయితే లోపలికి అయితే వచ్చేసాను. అయితే మీకు ఈరోజు ఒక కాయ చూపిస్తాను, చూస్తున్నారా? గుమ్మడికాయ కలర్ చేంజ్ అయిన తర్వాత హార్వెస్ట్ చేయాలి. బట్ అప్పటి వరకు కోతులు ఉంచుతాయా లేదా అని చిన్న భయం. అయితే చాలా ఉన్నాయి పిందెలు. వాటర్ ఎక్కువైతే ఇవి కుళ్ళిపోతున్నాయండి, అందుకని చెప్పేసి వాటర్ అయితే ఎక్కువగా ఇవ్వట్లేదు, జస్ట్ చిలకరిస్తున్నాను అంతే. అలాగే ఇవి వచ్చేసి సొరకాయలు, ఇవి కూడా చాలా పిందెలు అయితే వచ్చాయిలే కానీ చాలా వరకు కుళ్ళిపోయాయి. అందుకని చెప్పేసి ఇప్పుడు వాటర్ ఓన్లీ చిలకరిస్తున్నాను, ఎక్కువగా ఇవ్వట్లేదు.
నేను టమాటాలు హార్వెస్ట్ చేసి తీసుకొస్తున్నాను. మా వారు అక్కడ కార్నర్లో గవా, స్ట్రాబెర్రీ గవా అని చెప్పేసి నేను తెచ్చాను మొక్క. బట్ అది బార్బడాస్ చెర్రీ అనిపిస్తుంది, కానీ తెచ్చి పెట్టినప్పటి నుంచి ఫ్రూటింగ్ లేదు, ఫ్లవరింగ్ లేదు. ఆ మొక్క అయితే పెరుగుతూ పోతుంది. ఇప్పటికి రెండుసార్లు ప్రూన్ చేసాము, మళ్ళీ ఇప్పుడు కూడా ప్రూన్ చేస్తున్నాము. ఇంతలోకి మళ్ళీ గుర్తొచ్చింది, అక్కడేమో మనకి గుమ్మడికాయ పాదు ఉంది కదా, దాంట్లో కొన్ని పిందెలు దాక్కొని ఉన్నాయి. సో కోతులకి అవి కనిపించవులే, మళ్ళీ మనం ఇది ప్రూన్ చేసేస్తే అవి కనిపిస్తాయేమో అని చెప్పేసి నాలుగు కొమ్మలు కట్ చేసిన తర్వాత అనిపించి మళ్ళీ ప్రూనింగ్ అయితే ఆపేసాము.
పూత పింద బాగా ఎక్కువగా ఉందని చెప్పేసి నేను బోన్మైల్ అయితే ఇస్తున్నాను. బోన్మీల్ ఇవ్వటం వల్ల ఏమైందంటే మనకి పూత అనేది నిలబడిద్ది, కుళ్ళిపోకుండా. అలాగే మన వద్ద ఇంకా ఆర్గానిక్ మిక్స్ ఉంది, తర్వాత ఎప్సమ్ సాల్ట్, ఈ మూడు కూడా నేను ఈ టమాటా మొక్కలకి, గుమ్మడికాయ మొక్క పాదులకి, అలాగే పచ్చిమిర్చి మొక్కలు కూడా ఉన్నాయి అక్కడొక్కటి అక్కడొకటి, ఇంకా అలాగే కాకరగా పాదు కూడా ఉంది. సో వీటన్నింటికి ఇంకా ఇవి ఈ మూడు రకాల కంపోస్ట్లు అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇంకా వాటర్ అయితే చిలకరించడం మెయిన్ కదా. సో ఎండాకాలం కంపోస్ట్లు ఎక్కువ ఇచ్చినప్పుడు మనం వాటరింగ్ కూడా కొంచెం ఎక్కువగా ఇవ్వాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా వాటరింగ్ అయితే చేసేసాను. ఇంకా తర్వాత లోపల చేసిన ఈ టమాటా హార్వెస్ట్, పచ్చిమిర్చి, వంగ ఇవి తీసుకుని వెళ్ళాను. ఇంకా ఇక్కడైతే మనకి తోటకూర మొన్న అయితే హార్వెస్ట్ చేసేసాను. ఇంకా రెండు మూడు మొక్కలు అయితే హార్వెస్ట్ చేయలేదు, చూసుకోలేదు. సో ఆ ఎర్ర తోటకూర అది హార్వెస్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి బెండ అండ్ పాలకూర విత్తనాలు వేస్తున్నాను. సో మా వారు వాటరింగ్ చేస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి సిరికూర, పచ్చిమిర్చి పాదులు బాగా ఎక్కువగా ఉన్నాయి మడిలో. సో అందుకని చెప్పేసి ఇవి ఒక్కొక్క ఆకు తీస్తున్నాను. బట్ నా తర్వాత అనిపించింది ఇవి పిచ్చి పిచ్చిగా వస్తున్నాయి కదా, సీడ్స్ వేసి వేయకపోయినా ఒకే ఒక్కసారి వేసానండి, కడప సుష్మా గారి దగ్గర నుంచి తీసుకొచ్చి. ఇంకా ఇవైతే గార్డెన్ మొత్తం బాగా స్ప్రెడ్ అయిపోయాయి. ఇంకా తర్వాత మొక్కలన్నీ పీకేసాను అనమాట. ఇంకా ఇవి వచ్చేసి చుక్కకూర. ఇది ఎప్పటి నుంచో కనీసం ఒక ఏడెనిమిది నెలల నుంచి చేస్తున్నాను హార్వెస్ట్. చుక్కకూర కంటిన్యూస్గా వస్తూనే ఉందన్నమాట మనకి. ఇంకా ఈ సిరికూర మొక్కలైతే ఈ ఇదంతా మిర్చి మడి, మిర్చి మొక్కలు ఉన్నాయి, అలాగే క్యాలీఫ్లవరు మొక్కలు ఉన్నాయన్నమాట ఇందులో. సో ఇంకా ఈ సిరికూర అనేది ఎక్కడెక్కడ ఉందో అంతా పీకేస్తున్నాను. అలాగే తోటకూర కూడా ఉంది బాగా ఎక్కువగా, కొయ్యి తోటకూర. సో అవన్నీ మొక్కలన్నీ పీకేసి ఇంకా లోపల అక్కడ రూమ్ దగ్గర కూర్చుని అక్కడ తీస్తున్నాను అనమాట ఆకులన్నీ. మా వారైతే ఇంకా వాటరింగ్ చేస్తున్నారు మొక్కలన్నిటికీ. ఇంకా వాటర్ ఒక్కొక్క మడిలో పై పెట్టేసి ఆయన కూడా నాకు హెల్ప్ చేస్తూ మొక్కలన్నీ పీకి తీసుకొచ్చి ఇస్తున్నారు. నేను ఇంకా ఇక్కడ కూర్చొని ఆకులు ఒక్కొక్కటిగా తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఈ విధంగా డైలీ ఏదో ఒకటి ఏదో ఒక హార్వెస్ట్ కాస్త కూస్త అనేది వస్తూనే ఉంది. అంటే ఇంకా మేము ఇంతకుముందు మంత్లీ ఒక టూ త్రీ టైమ్స్ అన్నా కొనేవాళ్ళం వెజిటేబుల్స్. ఇప్పుడైతే ఒక్కసారి కూడా కొనట్లేదు. మనకి సీడ్స్ వేసినవి వేయనివి చాలా ఆర్గానిక్ పంట అనేది అయితే వస్తూనే ఉంది మన ఫామ్లో అండ్ టెర్రస్ గార్డెన్లో. సో ఇంకా వీటితోనే మనకైతే సరిపోతుంది. ఇంకా ఏదో ఈ పొట్లకాయలు బీరకాయలు అయితే మనకి కోతులు ఉంచట్లేదు కనుక సో అవే ఎప్పుడో ఒక్కసారన్నా కొని మేము వాడుకుంటున్నాము. తోటకూరాకు ఇలా వెడల్పుగా ఉండిద్ది, సిరికూరాకు ఇలా సన్నగా పొడుగ్గా ఉండిద్ది. ఇంకా వంకాయలు, పచ్చిమిర్చి, టమాటా, తమ్మకాయలు, చుక్కకూర, రెడ్ తోటకూర, ఇవన్నీ అయితే ఈరోజు హార్వెస్ట్ చేశాను. ఇంకా ఇదిగోండి చిక్కుడుకాయల సీడ్స్ ఇలా ఉంటాయి లోపల. ఇవన్నీ తీసి ఇప్పుడు కొన్ని తీద్దాం, ఇన్ని అవసరం లేదు, తీసి నాటుదాం. ఇదిగోండి ఇన్ని విత్తనాలు అయితే తీసాను చిక్కుడువి. ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి నాటేద్దాం.
ఇవి లావు విత్తనాలే కనుక ఇలా లైన్ లాగా గీసుకొని ఒక్కొక్క అడుగుకి ఒక్కొక్క విత్తనం లాగా వేసుకుంటే మనకి మొలకలు బాగా వచ్చి ఇంకా ఎక్కువ హార్వెస్ట్ కూడా ఇస్తాయి, ఎక్కువ ఈల్డ్ కూడా ఇస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ విత్తనాలు అనేది వేసుకోవాలి. ఇంకా మా వారు ఎటు వాటరింగ్ చేస్తున్నారుగా, ఇంకా ఆయనకి చెప్తే ఆయన ఈ విత్తనాలు వేసిన మడిలో కూడా వాటరింగ్ చేసేసారు.
మొన్న ఆ మధ్య మీకు ఇక్కడ పెద్ద గుమ్మడికాయ చూపించాను కదా ఉండాలని చెప్పేసి. చూడండి ఇప్పుడు అసలు కాయ కనిపించట్లేదు, చిన్న పిందెలే కనిపిస్తున్నాయి. అసలు ఎక్కడికి వెళ్ళిందా అని చెప్పేసి లోపలంతా వెతికాను, ఇదంతా వెతికాను. చూస్తున్నారు కదా, కోతి లోపల రాకుండా ఇలా నెట్తో ఎంత కట్టుదిట్టంగా ఉంచినా సరే పైన కింద రౌండ్గా ఎటు నుంచి వచ్చిందో ఎటు నుంచి తీసుకెళ్ళిందో కూడా అర్థం కావట్లేదు. కానీ ఎక్కడ దాచిపెట్టిందో చూసారా. ఇప్పుడు నేను నెట్ లోపల నుంచి బయటకు వస్తున్నాను. ఎంత కట్టుదిట్టంగా ఉంచినా సరే మేము కోతుల నుంచి ఈ టమాటాలు, గుమ్మడికాయలు, బీరకాయలు, పొట్లకాయలు, ఇవన్నీ వంకాయలు, ఈవెన్ వీటిని అయితే కాపాడలేకపోతున్నాము. ఎందుకంటే ఫామ్లో పెట్టుకున్న చిన్న ఒక రూమ్ ఇది. ఇదొకటి బాత్రూమ్, బాత్రూమ్ పైన ఉంది చూడండి. చూసారా ఎక్కడ దాచిపెట్టిందో.
మొదటి కాయ తినేసింది, ఇప్పుడు రెండో కాయ అది కూడా తినేసింది. ఇంకా నాకైతే అసలు ఇంట్రెస్ట్ పోయిందండి. ఇంకా నేను దిగులుతో కూర్చున్నాను. ఇంకా మా వారు మిగతా మొక్కల్ని పట్టించుకో అని చెప్పేసి వాటరింగ్ అయితే చేస్తున్నారు.